గూడూరు నియోజకవర్గం మనగూడూరు మనసునీల్ గూడూరు పట్టణంలోని శ్రీ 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 ధర్మరాజ స్వామి వారి దేవస్థానం శరన్నవరాత్రి మహోత్సవ ఉత్సవాల పాంప్లెట్ ను ఆవిష్కరించిన శ్రీ పాసిం సునీల్ కుమార్ గారు శాసన సభ్యులు అర్చనా గారికి అలాగే మా పార్టీ సెక్రటరీ చిరంజీవి గారికి జిల్లా పార్టీ కాబోయే రోజుల్లో ట్రెజర్ మా కోటయ్యకి అలాగే మా బీసీ జిల్లా నాయకుడు మా రమేష్కి అలాగే ఇక్కడ వచ్చినటువంటి అందరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా శ్రీ శ్రీశ్రీ ముత్యాల అమ్మవారి దేవస్థానం సంబంధించినటువంటి ఈ యొక్క తిరునాలు పెద్దలు ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో అక్కడ ఇరవై ఒకటవ వార్షికోత్సవం జరుగుతుంది ముఖ్యంగా ఇరవై రెండవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు ఈ యొక్క ముత్యాలమ్మ తల్లివారి దేవస్థానంలో ఆ తల్లికి రకరకాల అలంకరణలు రకరకాల పూజలు అక్కడ ప్రజలు అలాగే ఉన్నటువంటి భక్తులు చేసే కార్యక్రమం ఈ కార్యక్రమం అందరూ కూడా చెప్పులంటే అని చెప్పి కోరుతున్నా అట్లాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మా అర్చనా గారు అలాగే మా చిరంజీవి గారి నాయకత్వంలో కెలవకొండలో జరుగుతుంది ఇక్కడ కూడా భక్తులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నా ఎందుకంటే మంచి దేవాలయం పెద్ద దేవాలయం కాబట్టి అక్కడ బ్రహ్మాండంగా ఉన్నటువంటి పరిస్థితి అలాగే దీనికి సంబంధించినటువంటి ల్యాండ్స్ కూడా చాలా ఉన్నాయి ఆ దేవస్థానానికి అదంతా కూడా పరిరక్షించే బాధ్యత చేరు గారికి చెప్పి చైర్మన్ గారికి తెలియజేస్తూ ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం సంబంధించినటువంటి ఉత్సవాలు ఇది కూడా ఇరవైటో తేదీ నుంచి ఇది రెండో తేదీ వరకు జరుగుతుంది కాబట్టి భక్తులందరూ దీంట్లో పాల్గొని ఆ యొక్క లక్ష్మీనరసింహ స్వామి వారి ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నా అట్లాగే అతి ముఖ్యమైనది శ్రీ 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 దామరాజ స్వామి దేవస్థానం శివరాత్రి మహోత్సవ ఆహ్వానం నవరాత్రి మహోత్సవ ఆహ్వానం ఇది కూడా ఇరవై తేదీ నుంచి రెండవ తేదీ వరకు ఈ కార్యక్రమం మా శివ ఆధ్వర్యంలో గూడూలో జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఆ తల్లి యొక్క దివ్యంలో తీసుకొని భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అలాగే గూడూరు నియోజకవర్గంలో మా ఊరు ప్రజలందరికి కూడా ఈ దేవతల ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా ఇవ్వాలని ఇక్కడ కూడా ఇటువంటి చిన్న అడ్డం లేకుండా చిన్న విషయంలో కూడా బ్యాంక్ తప్పకుండా మాకు ఉన్నటువంటి చైర్మన్లు కాబోయే చైర్మన్లు ఆధ్వర్యంలో మా ఈవోలు ఇద్దరు కూడా మంచి ఈవోలు వీళ్ళ యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి తెలియదు కూడా ప్రతికి ఇబ్బంది లేకుండా ఎక్కడ చిన్న అసౌకర్యం కూడా లేకుండా చేయాలని యువరిద్దరు కూడా తెలియజేస్తున్నా కాబట్టి ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలు నా గూడు నేజర్గా ప్రజలకు ఇవ్వాలని చెప్పి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు ఆ తల్లి కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని